Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారికైతే ఏపీ ప్రభుత్వం ఒక శుభవార్త అనేది చెప్పింది. ఏపీ రాష్ట్ర ప్రజలు సుమారు రెండు సంవత్సరాల నుండి కొత్త రేషన్ కార్డుల దరఖాస్తుల కోసం ఎదురు చూస్తున్నారు. అటువంటి వారిని దృష్టిలో పెట్టుకుని సీఎం చంద్రబాబు ఒక కీలక ప్రకటన అయితే చేశారు. పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు, అలాగే కొత్త దంపతులకు కొత్త రేషన్ కార్డులు, రేషన్ కార్డులో ఎవరైనా మార్పులు చేర్పులు చేసుకోవాలనుకున్నవారు, అలాగే పిల్లలను రేషన్ కార్డులోకి యాడ్ చేయాలనుకున్నవారు, జంట కుటుంబాలు ఉన్న అటువంటి వారు ఎలా కొత్త రేషన్ కార్డు చేసుకోవాలో సీఎం చంద్రబాబు చెప్పారు. వాటి గురించి మనం క్లుప్తంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికైతే ఒక గుడ్ న్యూస్ అనేది తీసుకొచ్చింది. తొందరలోనే కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరిస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. కొత్త దంపతులకు రేషన్ కార్డు కావాలంటే ఖచ్చితంగా మీ దగ్గర ఈ డాక్యుమెంట్స్ ఉండాలని సీఎం చంద్రబాబు అన్నారు. ఆ డాక్యుమెంట్స్ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. నవదంపతులకు కొత్త రేషన్ కార్డు కావాలంటే ఖచ్చితంగా ఇద్దరివి ఆధార్ కార్డులు ఉండాలి, మ్యారేజ్ సర్టిఫికేట్ కంపల్సరీగా ఉండాలి, వాళ్ళిద్దరి యొక్క గ్రూప్ ఫోటో ఉండాలి. ఇవన్నీ మీ దగ్గర ఉంటే మీరు కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవచ్చు. అలాగే రేషన్ కార్డులో ఏవైనా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా కూడా ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించనుంది. రేషన్ కార్డులో ఏవైనా మార్పులు చేర్పులు చేసుకోవాలంటే ఖచ్చితంగా ఉండాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటంటే, రేషన్ కార్డులో మీ పేరు తప్పుపడి ఉంటే మీ ఆధార్ కార్డులో కరెక్ట్గా ఉండాలి, మీ ఓటర్ కార్డులో కరెక్ట్గా ఉండాలి, మీరు చదువుకున్న వారైతే మీ సర్టిఫికేట్లో కరెక్ట్గా ఉండాలి. ఆ ప్రూఫ్స్ పెట్టి మీ రేషన్ కార్డు యొక్క పేరు మారుస్తారు. అలాగే ఏ ఇతర మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా కూడా ఆయా వాటికి సంబంధించి సర్టిఫికేట్లు అడుగుతారు. మీరు ఏ మార్పులు చేర్పులు చేసుకోవాలో ఒకసారి కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే పిల్లల్ని రేషన్ కార్డులోకి యాడ్ చేయాలన్నా కూడా ఖచ్చితంగా పిల్లల యొక్క ఆధార్ కార్డులోనే ఉండాలి, పిల్లల యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు ఉండాలి, కుటుంబం మొత్తం గ్రూప్ ఫోటో ఉండాలి. ఇవన్నీ మీ దగ్గర ఉంటే మీరు కూడా మీ పిల్లల్ని రేషన్ కార్డులోకి యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసిన తర్వాత తల్లి తండ్రి దగ్గర ఈకేవైసీ అనేది తీసుకుంటారు. ఈకేవైసీ తీసుకుంటేనే మీ పిల్లలు మీ రేషన్ కార్డులోకి యాడ్ అయినట్టు. అలాగే ఒకే రేషన్ కార్డులో జంట కుటుంబాలు ఉన్నా కూడా కొత్త రేషన్ కార్డు పొందవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఒక రేషన్ కార్డులో రెండు కుటుంబాలు ఉన్నాయనుకుందాం. ఒక కుటుంబం నుండి ఇంకో కుటుంబం విడిపోవాలనుకుంటే విడిపోవాలనుకున్న కుటుంబం యొక్క గ్రూప్ ఫోటో, మొత్తం వారి ఆధార్ కార్డులు, స్ప్లిట్టింగ్ అప్లికేషన్ ఫామ్ ఉండాలి. ఇవన్నీ మీ దగ్గర ఉంటే మీరు కూడా స్ప్లిట్టింగ్ ద్వారా వేరొక రేషన్ కార్డు పొందవచ్చు. అలాగే పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ కూడా తొందరలోనే జరగనుంది. కొత్త రేషన్ కార్డులు క్యూఆర్ కోడ్తో పంపిణీ చేయనున్నారు. ఈ రేషన్ కార్డులకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టి పెట్టిగానే వీడియో అనేది మీ దగ్గరకు వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.